నిద్ర లేవగానే మనం మొట్టమొదట చూడాల్సినటువంటి దేవుళ్ళు కానీ దేవతల ఫోటోలు ఏది అనేది ప్రశ్న బ్రహ్మాండం అందరూ కూడా నిద్రపోతారు ప్రొద్దున్నే తెల్వారుజామని నిద్ర లేస్తారు నిద్ర లేచినప్పుడు మనం ఏ పటం చూడాలనుకుంటాం మన చేతిని మనమే ఇలా చూసుకోవాలా మన చేతుల్లో కరము క్రింద మహా విష్ణువు మధ్యలో శివుడు పైన బ్రహ్మ అందువలన అరచేతుల్లో మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి అరచేతులు కొంతమంది చూసుకుంటారు ఇది మంచిది రెండవది శ్రీ వెంకటేశ్వర స్వామివారు కలియుగ దైవం మరి విష్ణు భక్తులంతా కూడా లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూసుకుంటాం ఇది రెండవది కరెక్ట్ మూడవది ఇలా మహాలక్ష్మి తల్లి డబ్బంటే అంటే అందరికీ పిచ్చ డబ్బందరి అందరికీ ఇష్టం కాబట్టి మహాలక్ష్మి ఫోటో లేని ఇల్లే ఉండదు మరి అటువంటి మహాలక్ష్మి తల్లి మందస్మిత వదనం మరి నవ్వుతూ ఆ అమ్మవారు ఉన్నటువంటి ఫోటో చాలా చూడాలి చాలామంది నుంచున్న లక్ష్మీదేవి ఉండకూడదు కూర్చున్న లక్ష్మి ఉండాలా ఏనుగుల మీద ఉన్న లక్ష్మి ఉండకూడదు వాట్ ఈజ్ ఆల్ దిస్ మహాలక్ష్మి తల్లి ఎలా ఉన్నా సరే నడిచున్న లక్ష్మీదేవి ఉంటా నుంచున్న లక్ష్మీదేవి ఉంటారంట మనకు ఆ లక్ష్మీదేవి నడిచి బయటకు వెళ్ళిపోతుందంట మరి అందువల్ల కూర్చున్న లక్ష్మీదేవి ఉండాలట మీకు కూర్చున్న లక్ష్మీదేవి అయినా నుంచున్న లక్ష్మీదేవి అయినా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క బొమ్మను ఫోటోని కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది కాబట్టి కలియుగ దైవాలైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి మహాలక్ష్మి తల్లి డబ్బే డబ్బు అనమాట మీకు ఆ తర్వాత మీ సొంతంగా మీ చేతులను చూసుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా నిద్ర లేవగానే మీ భార్య ముఖం మీరు చూడాలి తెల్లవారితే మీకు తిండి పెట్టేదామే తినేది ఇక్కడ చేయగడిగేది వేరే చోట మహాలక్ష్మి ఫస్ట్ ఎవరండి తల్లి మరి తల్లి అందరి ఇండ్లలో ఉండదు కదా తల్లి విధవైనా కూడా తల్లి ఫోటో మనం చూసుకోవచ్చు తల్లి విధవైన తల్లి ముఖం మనం చూడవచ్చు అంతేకాని విధవ మొహం పొద్దున్నే చూడకూడదు ఇలాంటి అన్నీ కూడా నడబావు కాబట్టి తల్లి ఉన్నవాళ్ళు తల్లిని చూసుకోండి తర్వాత పెళ్ళాన్ని చూడండి ఆ తర్వాత తల్లి లేదనుకోండి పెళ్ళ ముఖం చూడండి అలాగే మనకి ఏనుగులు నెమలులు దేవుళ్ళు దేవతలు అంటే ఇవి కూడా దేవుళ్ళు దేవతలే కుమారస్వామి వాహనం మహాలక్ష్మి వాహనం ఏనుగు రాధాకృష్ణుల ఫోటో కూడా మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే పుష్పాలలో తామర పుష్పం ముఖం కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది మామిడి చెట్టు ఉంటే ఎదురుకుండగా మామిడి చెట్టు మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి లక్ష్మీ తల్లి మిమ్మల్ని కనికరిస్తుంది అందులో డౌట్ లేదనమాట నేను ఒక స్టోరీ చెప్తాను మీకు ఒక ఆమె కనీసం పారు చాలా పూర్ అనమాట భర్త లేడు పిల్లలు లేరు ఎవరు లేరు ఇది మా కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర కాబట్టి చెప్తున్నాను ఆమె వయసు యాభై సంవత్సరాలప్పుడు మేమంతా చిన్నపిల్లలు మా గురువుగారి ఇంటి దగ్గరే ఉండేది అయితే ఆమె ఏం చేసేదండి పాపం ఒక ఆవును పెంచేది అందరూ కూడా ఇది పైడిపరలో జరిగింది తణుకులో పైడిపొరలో అయితే అందరూ కూడా ఏమన్నారు ఏమికే తినడానికి లేదు ఆవును పెంచుతుంది అన్నారు ఈ ఒక చింత చెట్టు ఉండేది పల్లెటూరులో పైడిపరులో మేమంత చింత చెట్టు ఎక్కువ దాని మీద నుంచి పడిపోతూ ఉండేవారు మా తాతయ్య గారు మొలగుడి హరిశ్చంద్రప్రసాద్ గారు కూడా ఒకసారి చెట్టు ఎక్కి కిందకు జరూరం కిందకి కిందకి అనమాట విచిత్రంగా ఆ చెట్టు మధ్యలో ఇలా గేలాడారు పైడిపరు దగ్గర ఆకులు బుల్లబ్బాయి వీళ్ళందరూ ఉంటారనమాట ఐఎమ్ గివింగ్ ద రిఫరెన్సెస్ అయితే ఆ ఆమె ఏమి ఏమొస్తుంది ఈమెకి ఈమెకే తినడానికి తిండి లేదు ఈమె ఆమెను పెంచుతుంది అన్నారు ఆ చింతకాయ రసంతో ఆమె పాపం చారు కాచుకుని అలా తిని నిరుపేత మరి అటువంటి ఆమె ఏం జరిగిందో తెలుసా మీకు విచిత్రం తరం మారింది తరం మారితే ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి ఎక్కడో ఆ కూతురు పుట్టినప్పుడు ఆ కూతురు భర్త చనిపోయారంట అలాగే ఎవరో మన వాళ్ళు ఎవరో ఉన్నారు అలా పుట్టారనమాట అంటే వాళ్ళేం ఏం చూసేవారు కాదు పాపమని అలా ఒంటరిగా ఉన్నటువంటి ఆమె ఆమె చేసిన పుణ్యం వల్ల ఆ ఆవుని మేపినటువంటి పుణ్యం వల్ల ఈ రోజున వాళ్ళ మన ఏంటో తెలుసా కువ్వేరులైపోయారు వెళ్ళండి పైడిపరులో బ్రాహ్మణ వీధిలో సోమేశ్వరం గారని అడగండి అక్కడే ఇజ్రాయెల్ ఇతర దేశాలకు వెళ్ళి ఆ కాలంలోనే దేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సంపాదించారు ఆకులు బుల్లబ్బాయి అని అడగండి ఎవరైనా సరే చెప్తారు సారా కాంట్రాక్ట్ సారా కాంట్రాక్ట్ అని అపార కుబేరుడు అయిపోయాడు ఆ తణుకు రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టాడు మరి ఈ విధంగా ఇది ప్రత్యక్ష నిదర్శనం చెప్తున్నాను మరి ఏమండి ఆవుల్ని పెంచితే అందరూ అయిపోతారండి అని అని ఆడిన వాడు ఒకడున్నాడు చల్లా విద్యాసాగర్ నల్గొండ జిల్లాలో ఉంటాడు వాడు ఇప్పటికీ దరిద్రుడిగానే మిగిలిపోయాడు ఆడిన వాడు ఒకటే కొంచెం అడిగేవాడు అలా అనుకుంటే ప్రతి రైతు కూడా ఆవులను పెంచుతారు కదా ప్రతి ఒక్కళ్ళు కుబేర్లు అవ్వాలి కదా అనేవాడు ఈమె ఎందుకు అవ్వాలి అంటే ఈమె భక్తితో చేసింది మిగతా రైతులు మామూలుగా మేత ఒక ఆ గేదెని ఎలాగేస్తారో అలా పెంచారు భక్తితో కాకుండా కాబట్టి మీరందరూ కూడా ఆవులను పెంచండి కనీసం ఆవులకు మేత వేయండి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎలా అంటే ఆవులను పెంచండి అంటే మీరు ఇక్కడికి వెళుతున్నారు ఏది గోశాలని స్టైల్గా వెళ్ళడానికి కాదు అది భక్తితో వెళ్ళాలి గోశాలలో మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ మేత పెట్టడానికి క్యూలో పది రూపాయలు గ్రాసం పెడితే కోటి రూపాయలు వస్తుందన్న ఉద్దేశంతో వెళ్తారు ఏది ఆశించకుండా వెళ్ళండి గోమాత మిమ్మల్ని ఆశీర్వదించకపోతే నన్ను అడగండి ఇంకొకడు ఉన్నాడు పంకజని వాడు జ్యోతిష్కుడు వాడు ఏం చెప్తాడంటే రెమెడీసు ఒక్క కీర ఒక్క దోసకాయ ఒక్క బెండకాయ ఒక్క గోంగూరకాడ ఒక్క తోటకూర కాడ ఆవుకు పెట్టండి ఎక్కువ పెడితే ఈ ఆవు బలిసిపోతుందని చెప్పాడు వాడేమైపాడు తెలుసా ఇప్పుడు అడుక్కు తింటున్నాడు కాబట్టి గోమాతకు పుష్కలంగా పెట్టండి గోమాత ఫోటో చూడండి గోవు ముఖం చూడండి ఆవు దూడ ముఖం చూడండి మీ తల్లుల్ని ఈ ఫోటోలు మీరు చూస్తున్నట్లయితే అపార కుబేరులైపోవడం మాత్రం ఖాయం శుభమస్తు ధనుస్సు రాశి ఈ ధనుసు రాశి వారికి ఆషాఢం వెళ్ళిపోయిన తర్వాత ఆషాఢ మాసంలో డబ్బే డబ్బు వద్దంటే డబ్బు అసలు మీరు ఊహలోకి మీ యొక్క ఆలోచన శక్తి ఎక్కడికో వెళ్ళిపోతారు అసలు అదృష్టం వెనకాల మీరు పరిగెడుతున్నారా లేకపోతే మీ వెనక అదృష్టం పరిగెడుతుందా అని మతిపోతుంది అనమాట జనాలందరికీ ఎంతవరకు స్థలాలు బిల్డింగ్లు అమ్మనటువంటి వాళ్ళు అపార్ట్మెంట్లు బిల్డర్లు ఎవరైతే ఉన్నారో అన్నీ అమ్మిపడేస్తారు షాపింగ్ మాల్లు కట్టి అందులో సగం మీరు ఉంచుకుంటారు అంత బ్రహ్మాండంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఉంది మరి వివిధ వృత్తుల్లో ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జీతపత్యాలు పెరుగుతాయి యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తారు మీ పనితీరును చూసి మీ కొలీగ్స్ తర్వాత మీ క్రింద పనిచేస్తున్నటువంటి చేస్తున్నటువంటి సబార్డినేట్స్ అందరూ కూడా మీకు బ్రహ్మాండంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు మీ అభిమానులైపోతారు వాళ్ళు అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారికి మహిళలకి మనశ్శాంతి ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ ఫోన్లు పట్టుకుంటే ఇరవై నాలుగు గంటలు ఫోన్లే ఫోన్లు ఇదనమాట ఆ విధంగా శుక్రుడు రాహువు మరి వీళ్ళని అలా ప్రేరేపితం చేస్తాడు కుజగురుల కలయిక వలన మీ మాటలు అవతల వాళ్ళు మెస్మరైజ్ అయిపోతారు మీకు ఫ్యాన్స్ అయిపోతారు ఈ నెలలో మీకు తిరుగులేదు అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఉద్యోగంలో సడన్ మార్పు ఎదుగుదలే ఎదుగుదల అపజయం అనేటటువంటిది లేదు కాబట్టి దుప్పటి కప్పుకొని మీరు పడుకున్నప్పటికీ కూడా మీకు సక్సెస్ అనేటటువంటిది మీ వెంట నడుచుకొని వస్తుంది ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళ దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉన్నాయి సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ రాకుండా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలా వెళ్ళకండి అలాగే ఇంతకాలం పనిచేస్తున్నటువంటి అవ్వనటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఏదైనా సరే గ్రాండ్ సక్సెస్ ధనుస్ రాశి వారి మహిళలంతా కూడా సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు అలాగే ఈ యొక్క ధనుస్ రాశి వారికి మనం రైతులంతా కూడా మంచి పంటలు పండిస్తారు అలాగే చక్కగా మీరు అనుకున్నదంతా కూడా మీరు సాధించగలుగుతారు మరి మహిళలంతా కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి వెళ్ళి మీరు ఉండడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా ధనుసు రాసి ఏ విధంగా చూసినా సరే విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టేయడానికి ఉన్నాయి ఎక్కువ మార్కుల్లో మీరు పాస్ అవడానికి ఉన్నాయి కాబట్టి ధనుసు రాశి వాళ్ళంతా కూడా ఆలోచన సరళి మారిపోతుంది ఇంతవరకు నార్మల్ రేంజ్లో ఆలోచించినటువంటి మీరంతా కూడా హైఫైల్గా ఆలోచించడము ఉన్నతంగా ఆలోచించడము అనేటటువంటిది ఉంటుంది అలాగే దేవాలయాల చుట్టూ తిరుగుతారు బంధుమిత్రులు విందులో విందు కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది చేస్తారు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏం చేయాలి అండి అని అంటే చిన్నమస్తాదేవి యొక్క హోమం చేసుకోవాలా చిన్నమస్తాదేవులకి మీరు రాహువుని కంట్రోల్ చేసేటటువంటి దేవత అన్నది ఈ అమ్మవారికి ఓం చిన్నమ నమ అని చెప్పేసి మీరు నిరంతరము ఆ అమ్మవారి యొక్క చక్కగా మక్రజ పంచాలా మరి అలాగే రావి చెట్టుకి నీళ్లు చుట్టి దగ్గర దగ్గరగా మీరు యాభై నాలుగు సార్లు ప్రదక్షిణ చేయాలా ఆ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగలాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడున్నటువంటి మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైజైద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా పని నిందల పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకునేది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవడం లేదండి నీ బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు దశమహా విద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది ఎంతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాలా మినుముల్ని కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు విజయాలని చవిచూస్తారు